నమస్కారం. భారత ఎన్నికల కమిషన్ గత ఆరు నెలల్లో ఎన్నికల ప్రక్రియను సులభం, నమ్మదగినది, పారదర్శకంగా మార్చడానికి ఇరవై ఎనిమిది కొత్త చర్యలు చేపట్టింది. ఈ సంస్కరణలను ఆరు విభాగాలుగా విభజించారు. రాజకీయ పార్టీలతో భాగస్వామ్యం, వ్యవస్థల స్వచ్ఛత, సాంకేతిక వినియోగం, ఓటర్ల జాబితా ఖచ్చితత్వం, ఓటు వేయడంలో సౌలభ్యం, సామర్థ్య అభివృద్ధి. ఈ రోజు సిరీస్లో మనం EVM చెకింగ్ మరియు వెరిఫికేషన్ మార్గదర్శకాల గురించి తెలుసుకుందాం. ఎన్నికల ఫలితాల తర్వాత మొత్తం ఈవీఎంలలో ఫైవ్ పర్సెంట్ వరకు ఉన్న బర్న్ట్ మెమొరీ లేదా మైక్రో కంట్రోలర్ను సాంకేతికంగా మరియు పరిపాలనాపరంగా పరిశీలించే ఎస్ఓపిను ఎన్నికల సంఘం విడుదల చేసింది. ఈ మార్గదర్శకాల ముఖ్య ఉద్దేశం ఈవీఎంల పారదర్శకత మరియు విశ్వసనీయతను మరింత బలపరచడం. తదుపరి భాగంలో మిగతా కార్యక్రమాల గురించి కూడా తెలుసుకుందాం. కమిషన్కు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మా సోషల్ మీడియా హ్యాండిల్స్ను ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.